ఉత్తర బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన కొనసాగుతుండటంతో తెలుగు రాష్ట్రాల్లో గత రెండు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ పరిస్థితి మరో రెండు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం తెలంగాణలో ఈ రోజు మరియు రేపు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తూర్పు పశ్చిమ ద్రోణి ప్రభావంతో ఉత్తరం మధ్య తెలంగాణ జిల్లాలో వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆదిలాబాద్, కుమరంభీం, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరించారు. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయబడింది. మహబూబాబాద్, ఖమ్మం, వికారాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, హనుమకొండ, వరంగల్, జనగామ, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, మహబూబ్ నగర్, పెద్దపల్లి, సిద్దిపేట జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్తో సహా మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్లో గత నాలుగైదు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు, రేపు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకినాడ, ఉభయ గోదావరి, కోనసీమ, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.